శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం 244వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో సుభద్రార్జునులు ఇద్దరు కూడా ద్వారక నుండి ఖాండవ ప్రస్థం వైపు బయలుదేరటం అనేటువంటి వార్తని తెలుసుకున్నటువంటి యాదవ వీరులందరూ కూడా సమావేశం అవటం, సుధర్మ అనేటువంటి సభలో వాళ్ళు చర్చించుకోవటం, ఆ సభలో బలరాముడు అర్జునుడు చేసినటువంటి సాహస కృత్యాన్ని కాస్త దూషించడం జరుగుతుంది. ఇంత తప్పు చేస్తాడు అర్జునుడు, ఇది మనకి అవమానకరమైనటువంటి వార్త అని కాస్త యుద్ధానికి ప్రేరేపించినటువంటి విధంగా మాట్లాడతాడు బలరాముడు. అంతేకాకుండా చివరికి కురువంశం లేకుండా చేస్తాను ఈ భూమి మీద అనేటువంటి ఉద్రేకపూరితమైనటువంటి మాటలను కూడా మాట్లాడతాడు. చివరికి శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అభిప్రాయం ఏంటో చూద్దాం అని చెప్పి వేచి చూస్తారు. అంతవరకు ఈ అధ్యాయంలో వ్యాసుల వారు ఏ విధంగా వర్ణించారు అనేటువంటిది ఈ చివరి భాగంలో చూద్దాం. ఈ అధ్యాయం చివరి భాగం ఇది. నిన్నటి వరకు కూడా మనం 45 శ్లోకాలు ప్రవచించుకున్నాం. దీంట్లో ముందుగా దైవస్మరణ చేసుకుని నేటి పాఠాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. యాదవ వీరులందరూ కూడా సుధర్మ అనేటువంటి సభలో సమావేశమై ఇక రథాలని సిద్ధం చేసుకున్నారు, కవచాలని అలంకారాలని సిద్ధం చేసుకున్నారు, ఆయుధాలని సిద్ధం చేసుకున్నారు. ఇక బయలుదేరుతూ రథేష్వానీయమానేషు కవచేషు ధ్వజేషు చ అభిక్రందే నృవీరాణాం తదాసీత్తుములం మహత్. రథాలన్నీ సిద్ధం చేయబడ్డాయి, వాళ్ళ కవచాలు ధ్వజాలు అన్నీ కూడా చక్కగా సిద్ధం చేయబడ్డాయి. అవన్నీ సిద్ధమైన తర్వాత ఆ నృవీరాణం యాదవ వీరులందరూ కూడా వాళ్ళ మధ్యలో కోలాహలం, తదా ఆసీత్ తుములం మహత్, పెద్ద కోలాహలం ఒకటి జరిగింది. ఇక యుద్ధానికి సన్నద్ధమవుతూ వీరులందరూ కూడా అద్భుతమైనటువంటి ప్రగల్భాలు పలుకుతూ అర్జునుని మేం కొట్టేస్తాం మేం కొట్టేస్తాం అంటూ బయలుదేరుతున్నారు.
అట్లా కోలాహలం జరుగుతున్న సమయంలో బలరాముడు మాట్లాడుతున్నాడు. ఇక ఎట్లా ఉన్నాడు ఆ బలరాముడు అంటే, వనమాలీత తక్షీభ కైలాస శిఖరోపమ నీలవాస మదోత్సిక్త ఇదం వచనమబ్రవీత్. కైలాస శిఖరోపమ అని వర్ణిస్తారు. ఇప్పుడు కూడా తెల్లగా ఉన్నట్ట బలరాముడు తెల్లగా ఉంటాడు, కృష్ణుడు నల్లగా ఉంటాడు. కైలాసం అనేటువంటి పర్వతం తెల్లగా ఉంటుంది. ఆ శిఖరంతో ఉపమహ పోల్చదగినటువంటి వాడు. వనమాలి చక్కటి వనమాలను ధరించినటువంటి వాడు మెడలో. నీలవాసామదోత్సిక్త, వాసము అంటే వస్త్రము, నీలవాస నల్లని వస్త్రములు ధరించినటువంటి వాడు, నల్లటి వస్త్రాలు ధరిస్తాడు, తెల్లగా ఉంటాడు. ఇది బలరాముడి యొక్క ఆకార విశేషాలు. బలమైనటువంటి, మొత్తం మదించినటువంటి వాడు, బలంతో ఉన్నటువంటి వాడు. మదోత్సిక్త ఇదం వచనమబ్రవీత్, మంచి పౌరుషంతో వచనాలు, ఈ విధమైనటువంటి వచనాలు అంటున్నాడు అక్కడ ఉన్నటువంటి రాజులతో యదువీరులతోనూ. కిమిదం కురుధా ప్రజ్ఞాస్తూష్ణీం భూతే జనార్దనే అస్య భావమవిజ్ఞాయ సంక్రుద్ధ మోఘగర్జిత. కిమిదం కురుధా ప్రజ్ఞా, ఎందుకు మీరు ఇంత ఆవేశపడుతున్నారు అసలు? ఎందుకంటే తూష్ణీం భూతే జనార్దనే, ఓ పక్కన కృష్ణుడు మౌనంగా, తూష్ణీం అంటే మౌనంగా ఉన్నాడు. తూష్ణీం భూతే జనార్దనే, ఓ పక్కన కృష్ణుడు ఇంత జరిగినా కూడా మౌనంగా ఉంటే ఎట్లాంటి వాడు? ప్రజ్ఞాభూత్, అత్యద్భుతమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వాడు. అట్లాంటిది మీరు ఈ విధమైనటువంటి ప్రజ్ఞ ఎందుకు కనిపిస్తున్నారు, ఎందుకు ఆవేశపడుతున్నారు? కిమిదం కురుధ, మీ తెలివితేటలు ఎందుకు ఇట్లా వృధా చేసుకుంటున్నారు? ఈ కృష్ణ పరమాత్ముని యొక్క మనోభావాన్ని తెలియకుండా మనం ముందడుగు వేయలేము. కాబట్టి ముందు శ్రీకృష్ణుణ్ణి, జనార్దనుణ్ణి అడిగి చూద్దాం. అస్య భావం అవిజ్ఞాయ, భావం ప్లస్ అవిజ్ఞాయ, విజ్ఞాయ అంటే తెలుసుకోవడం, అవిజ్ఞాయ అంటే తెలియకుండా. శ్రీకృష్ణుని యొక్క భావం మనో అంతర్లీనమైనటువంటి అంతరంగం తెలియకుండా సంక్రుద్ధ మోఘగర్జిత, మనం ఎంత ఆవేశపడినా మోఘగర్జిత, అవన్నీ అనవసరమే, వృధా ప్రయాసలు అవన్నీ కూడా. ఎంత ఆవేశపడి వెళ్ళినా వృధా ప్రయాస. కాబట్టి ఇతని భావం ఏంటో తెలియాలి అని చెప్పి ఏష తావదభిప్రాయమాఖ్యాతు స్వం మహామతి. ఎప్పుడైతే అట్లా బలరాముడు తన యొక్క అభిప్రాయాన్ని ఆఖ్యాతం బయట పెట్టాడో, స్వం మహామతి తన యొక్క అభిప్రాయాన్ని బయట పెట్టిన తర్వాత యదస్య రుచిరం కర్తుం తత్కురుధ్వమతంద్రితాః. యద్ అస్య రుచిరం కర్తుం, ఈ కృష్ణుడు ఏదైతే భావిస్తాడో, ఏదైతే మంచిదని చెప్తాడో అది మనం చేయాలి. తత్కర్తుం తత్కర్తు తత్ కురుధ్వం అతంద్రితాః, నిస్సందేహంగా కృష్ణుడు చెప్పినటువంటి ఆ మాటల్ని, ఆ ఉపాయాన్ని మనం ఆచరించాలి. తత్కర్తు. కాబట్టి ముందు ఇతని యొక్క అంతరంగం ఏంటో తెలియాలి అని చెప్పి బలరాముడు అక్కడ యుద్ధానికి సన్నద్ధులవుతున్నటువంటి యదువీరులతో అన్నాడు. తతస్తే తద్వచ శ్రుత్వా ఆ బలరాముడి యొక్క వచనాలను శ్రుత్వా గ్రాహ్య రూపం హలాయుధాత్. హలాయుధాత్ అంటే హలమును ధరించినటువంటి, హలమున అక్కడ తన యొక్క శస్త్రంగా ధరించినటువంటి వాడు అని అర్థం, ఆయుధంగా ధరించినటువంటి వాడు అని అర్థం. అట్లాంటి బలరాముడి దగ్గర నుంచి గ్రాహ్య రూపం అంటే వినదగినటువంటిది, గ్రహించదగినటువంటి మంచి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తద్వచశ్రుత్వా ఆ మాటల్ని విని తూష్ణీం భూతాస్తతః సర్వే, సర్వే అందరూ కూడా యాదవ వీరులందరూ కూడా తూష్ణీం భూతా తతః అప్పుడు మౌనమైపోయారు. పైగా ఈ సలహా భావం చక్కటి ఉపాయము కాబట్టి కృష్ణుడు ఏం చెప్తాడో విని ఆ తర్వాత మనం నిర్ణయం తీసుకుందామని చెప్పి అందరూ కూడా దానికి అంగీకరిస్తున్నారు. సాధు సాధ్వితి చాబ్రువన్, సాధు సాధు, సాధు సాధు అనే పదం సంస్కృతంలో బాగుంది బాగుంది, అలాగే చేద్దాం, మీరు చెప్పినట్టే చేద్దాం ఇది అబ్రువన్. అందరూ ఆ విధంగా అంగీకరించారు బలరాముడి యొక్క అభిమతాన్ని. సమం వచో నిశమ్యైవ బలదేవస్య ధీమతః పునరేవ సభామధ్యే సర్వే తే సముపావిశన్. ఆ లేచి యుద్ధానికి సన్నద్ధమవుతున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ సభామధ్యే సముపావిశన్, మళ్ళీ సభా మధ్యలోకి వచ్చి కూర్చున్నారు, ఆసీనులు అయిపోయారు. ఎప్పుడు? సమం వచో నిశమ్యేవ బలదేవస్య ధీమత, బుద్ధిమంతుడైనటువంటి ఆ బలదేవుని యొక్క వచనాన్ని నిశమ్య విని ఆలకించి మళ్ళీ పునరేవ సభా మధ్య తిరిగి మళ్ళీ సభా మధ్యలోకి వచ్చారు, ఆసీనులైపోయారు అందరూ కూడా. కృష్ణుడు ఏం చెప్తాడో ఆయన మాట వినకుండా మనం బయలుదేరటమే తొందరపాటు అనుకున్నారు, వచ్చేసారు. అప్పటిదాకా ఏం మాట్లాడలే పరమాత్మ. ఇక్కడ కూడా అప్పుడు బలరాముడు కృష్ణుడి వైపు చూసి కృష్ణుని అడుగుతున్నాడు, కృష్ణ ఏమిటి నీ అభిప్రాయం, అర్జునుడు ఏం చేద్దామంటావు అని చెప్పి కృష్ణుడు చెప్పేదాకా మాట్లాడేదాకా కూడా ఆగకుండా బలరాముడు తొందరపాటుతో అర్జునుడిని దూషిస్తున్నాడు. ఇక్కడ ఆ ఇప్పుడు చెప్పబోయే 10 శ్లోకాలు అవే. తతో అబ్రవీత్ వాసుదేవం వచో రామ పరతపః త్రైలోక్యనాథ హే కృష్ణ భూత భవ్య భవిష్యకృత్. రామ అంటే బలరాముడు, పరంతపుడైనటువంటి బలరాముడు, మహానుభావుడైనటువంటి బలరాముడు. తతో అబ్రవీత్ వాసుదేవం వచః, వాసుదేవుడితో ఈ విధంగా వచనాలు పలుకుతున్నాడు. ఏమని? హే త్రైలోక్యనాథ, ముల్లోకాలకి నాథుడైనటువంటి వాడు, త్రైలోక్యనాథ, హే కృష్ణ జగన్నాథ, ఎట్లాంటి వాడు? భూత భవ్య భవిష్యకృత్ అంటే మూడు కాలాలని కూడా చేసేటువంటి వాడు, భూతకాల భవిష్యత్ కాలం అలాగే వర్తమాన కాలాలను అన్ని చేసేటువంటి ఓ త్రైలోక్యనాథ, హే కృష్ణ, ఓ జగన్నాథ. కిమివాగు ఉపవిష్టోసి, కిం అవాగు ఉపవిష్టసి. అవాగు అనే పదానికి అర్థం ఏమీ మాట్లాడకుండా మౌనంగా, తూష్ణీం ఉపవిష్ట అసి కిం కిం, నువ్వు ఇంత మౌనంగా ఉన్నావేమిటయ్యా? కిమర్థం అవాగు ఉపవిష్ట, ప్రేక్షమాణో జనార్దన, ఓ జనార్దన, ఇంత జరిగినా కూడా ప్రేక్షమాణ అలా చూస్తూ మౌనంగా ఉన్నావేమిటి కృష్ణ, మాట్లాడు అంటూ సత్కృతస్త్వత్కృతే పార్థ, అర్జునుడు మా చేత పూజించబడ్డాడు. సత్కృత మా చేత గౌరవించబడ్డాడు, పూజించబడ్డాడు. దేనికోసం? త్వత్కృతే, నీకోసం పూజించబడ్డాడు. నీకు ఆత్మీయుడని చెప్పి, నువ్వు అర్జునుడంటే అమితమైనటువంటి ఆదరం చూపిస్తావని చెప్పి త్వత్కృతే సత్కృత పార్థ, నీకోసం పూజించబడ్డాడు అర్జునుడు, లేకపోతే మాకెవరికి ఇష్టం లేదు. సత్కృతస్త్వత్కృతే పార్థ సర్వైరస్మాభిరచ్యుత, అస్మాభిః సర్వైః మా అందరి చేత కేవలం నీ మీద గౌరవభావంతో అతన్ని మేము పూజించాం మేమందరం కూడా అంటూ ఓ అచ్యుత కృష్ణ, కేవలం అటువంటి అభిమానాన్ని అతడు చాలా దుర్వినియోగం చేసుకున్నాడయ్యా. మనం పూజించాం, గౌరవించాం, లోపల పెట్టాం, ఇంటికి తెచ్చుకున్నాం. అట్లాంటి ఆదరాన్ని అభిమానాన్ని అతడు దుర్వినియోగం చేశాడు. కాబట్టి నచసోర్హతి తాం పూజాం దుర్బుద్ధి కులపాంసన, వంశఘాతకుడైనటువంటి వాడు ఇంత ఉత్తమ కులంలో ఎలా పుట్టాడు ఆ దుర్బుద్ధి అయినటువంటి అర్జునుడు? కాబట్టి అతడు సహా ఆ అర్జునుడు న అర్హతి తాం పూజాం, నీ చేత కూడా గౌరవించబడటానికి అర్హుడైనటువంటి వాడు కాదు, ఏ విధంగానూ అర్హుడైనటువంటి వాడు కాదు. నచసోర్హతి తాం పూజాం, పూజనీయుడు అయినటువంటి వాడు కాదు ఈ దుర్బుద్ధి అయినటువంటి అర్జునుడు అంటూ బలరాముడు కొంచెం దీన్నే తన యొక్క బలాన్ని ప్రదర్శించేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా మాటని చాలా అదుపులో పెట్టుకోవాలి. బలం ఉంది కదా అని చెప్పి మాట్లాడేయకూడదు. బలరాముడు అలా మాట్లాడతాడు. తర్వాత అర్జునుడి పరాక్రమం గురించి శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చే అధ్యాయంలో చెప్తాడు. అప్పుడు బలరాముడు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క వచనాలు విని ఇక మౌనంగా ఉంటాడు. కోహి తత్రైవ భుక్తావాన్ అన్నం భాజనం భేత్తుమర్హతి. ఎవరైనా సరే తత్ర భుక్తావాన్నం, భుక్తావాన్నం అంటే అన్నం తిన్న చోట, తత్రైవ అదే ప్రదేశంలో, భాజనం భేత్తుమర్హతి ఆ పాత్రని మొత్తం భేత్తుం ఛిద్రం చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తారా? వీళ్ళింట్లో అన్నం తిన్నా అట్లాంటి తిన్నింటి వాసాలు లెక్కబెట్టే వాళ్ళు ఎవరన్నా ఉంటారా? కోహి ఎవరుంటారు చెప్పండి. కానీ ఈ అర్జునుడు అలా చేశాడు. మనం ఇన్నాళ్ళు ఆదరించాం, ఆప్యాయంగా చూసుకున్నాం, సేవలు చేయమన్నాం, చేశారు, భోజనం పెట్టాం. అట్లాంటి వసతి వాసము భోజనము పెట్టిన తిన్నింటి వాసాలు లెక్కబెట్టి భాజనం ఆ తిన్నటువంటి పాత్రనే భేత్తుమర్హతి ఛిద్రం చేసి నాశనం చేయడానికి పూనుకున్నటువంటి వాడు అర్జునుడు. కాబట్టి మన్యమాన కులే జాతం ఆత్మానం పురుష క్వచిత్.
ఆత్మానం ఇతడు మన్యమాన కులే జాతమాత్మ, మన ఉత్తమ కులంలో ఇతడు ఉండదగినటువంటి వాడు కాదు, గౌరవించదగినటువంటి వాడు కాదు. మన్యమాన అన్న ఉత్తమమైనటువంటి కులంలో గౌరవించదగినటువంటి వాడు కాదు ఈ పురుషుడు. ఇచ్చన్నేవ హి సంబంధం కృతం పూర్వం చ మానయన్. ఇచ్చన్నేవ హి సంబంధం, పైగా ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండాలంటే ఇతనితో మనకి బంధుత్వం ఉండాలి, వీళ్ళతో సంబంధం ఉండాలి, వీళ్ళతో స్నేహం ఉండాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఆచరిస్తారు, ప్రవర్తన చక్కగా ఉంటుంది. అట్లాంటిది మనతో సంబంధాన్ని పెట్టుకోవాలనుకున్న వాడు ఇలా ప్రవర్తిస్తాడా అని కోపించుకుంటున్నాడు ఇక్కడ బలరాముడు. ఇచ్చన్ ఏవ, ఇచ్చతి అంటే కోరుకోవటం, సంబంధం ఇచ్చన్నేవ మనతో సంబంధాన్ని కోరుకుంటూ కూడా, పైగా కృతం పూర్వం చ మానయన్, పూర్వం కృతం మన చేత అంతకుముందు ఎలా ఆదరించబడ్డారు పాండవులు, నువ్వు వాళ్ళకి ఎంత సహాయం చేసావు, ఎక్కడ ఉన్నా కూడా నీ యొక్క ఆదరాభిమానాలు ఆశీస్సులు వాళ్ళకి ఎలా అందాయి, ఇవన్నీ లక్ష్య పెట్టకుండా పూర్వం నువ్వు చేసినటువంటి కృతజ్ఞతలన్నీ కూడా ఉపకారాలన్నీ కూడా మర్చిపోయి మనతో సంబంధాన్ని కోరుకునేటువంటి వాడు ఎవరైనా ఇట్లా చేస్తాడా, నువ్వు చెప్పు కృష్ణ అంటూ బలరాముడు వాదిస్తున్నాడు. సంబంధం ఇచ్చన్నేవ, మనతో సంబంధాన్ని కోరుకునేటువంటి వాడు, మనం చేసినటువంటి ఉపకారాన్ని మర్చిపోయినటువంటి వాడు, కోహి నామ భవేనార్థి, ఎవరైనా మర్చిపోయినటువంటి, మర్చిపోకూడదు. కృతపూర్వం చమాలయ, కృతం పూర్వం అంటే పూర్వం మనం చేసినటువంటి ఉపకారం. ఎవరైనా మనకి ఉపకారం చేశారంటే ఆ ఉపకారాన్ని జన్మంతా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఒక ఇంట్లో మనం భోజనం చేశామంటే వాళ్ళకి జన్మంతా రుణపడి ఉండాలి, ఒక్క పూట భోజనం చేసినా సరే. అట్లాంటి ఈ అర్జునుడు మనకి ఎంత అవమానం చేశాడు, మనం ఎంత ఉపకారం చేశామో అట్లాంటిది కోహినామ భవేనార్థి సాహసేన సమాచరేత్. ఈ విధంగా మనల్ని కోరుకునేటువంటి వాడు భవేనార్థి, అర్థి అంటే కోరుకునేవాడు, మన సహాయము మనతో బంధుత్వాన్ని కోరుకునేటువంటి వాడు కోహి సాహసేన సమాచరేత్. ఎవరైనా ఇంత సాహసానికి ఒడిగడతారా? ఎవరైనా ఇంత సాహసం ప్రదర్శిస్తారా? ఇంత దుర్మార్గపు పని చేస్తారా? కాబట్టి సో అవమన్యత సో అవమన్యతదాస్మాకం అనాదృత్య చ కేశవం ప్రసహ్య హృతవానద్య సుభద్రాం మృత్యుమాత్మనః. సహ అంటే అర్జునుడు, అవమన్య మనల్ని అవమానించాడు, అస్మాకం అవమన్య మనల్ని అవమానించి, అనాదృత్య చ కేశవం పైగా కేశవం శ్రీకృష్ణ పరమాత్ముని కూడా అనాదృత్య లెక్క పెట్టకుండా, మనల్ని అవమానించాడు, కృష్ణుణ్ణి లెక్క చేయకుండా శ్రీకృష్ణుని యొక్క రథాన్ని తీసుకుని వెళ్ళి ప్రసహ్య హృతవానద్య సుభద్రాం, అద్య నేడు సుభద్రాం హృతవాన్, ప్రసహ్య అనే పదం ఉంది చూసారా? ప్రసహ్య అంటే బలవంతంగా, ఎవరికి చెప్పకుండా బలవంతంగా ఈ విధంగా సుభద్రని కృతవాన్ అద్య అపహరించుకుపోతాడా? అట్లాంటి వాడు ఏమవుతాడు? మృత్యుమాత్మనః, వాడి మృత్యువుని వాడు కొని తెచ్చుకున్నట్టు లెక్క, వాడి మరణాన్ని వాడు కొని తెచ్చుకున్నట్టే లెక్క. సుభద్రని ఈ విధంగా బలవంతంగా తీసుకువెళ్ళినటువంటి వాడు వాడి మరణాన్ని వాడు కొని తెచ్చుకున్నట్టే. ఎవరైతే మనల్ని అవమానించారో, కేశవుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముని అనాదరించారో అట్లాంటి వాడు వాడి మరణాన్ని వాడు కోరుకున్నట్టే కదా కృష్ణ అంటూ బలరాముడు మాట్లాడుతున్నాడు. కథం హి శిరసో మధ్యే కృతం తేన పదం మమ మర్షయిష్యామి గోవింద పాదస్పర్శమివోరగః. ఇవ పాదస్పర్శం ఇవ ప్లస్ ఉరగః. ఉరగః అంటే సర్పం. సర్పము మీద కాలు వేస్తే బుస్సును పైకి లేచినట్టుగా సర్పము మీద పాదం పెట్టంగానే ఆ సర్పం పైకి లేచి కాటు వేయడానికి సిద్ధంగా ఉంటుంది. అట్లా కథం హి శిరసో మధ్యే కృతం తేన పదం మమ, నా పదము అతని యొక్క శిరస్సు మీద కథం హి ఎందుకు పెట్టకూడదు? నా పదం తీసుకువెళ్ళి అర్జునుడి శిరస్సు మీద పెడతాయి, అంతే అయిపోతాడు. మర్షయిష్యామి గోవింద, వెంటనే ఆ అర్జునుడిని నేను హననం చేస్తాను, సంహరించేస్తాను. పాదస్పర్శమివోరగ, నా యొక్క పాదస్పర్శతో ఆ పాము తల మీద పెట్టినట్టుగా నేను ఆ అర్జునుడి శిరస్సు మీద, ఆ పాండవుల యొక్క శిరస్సుల మీద నా పాదాన్ని పెడతాను. కథం హి శిరసో మధ్యే అంటే శిరస్సు మధ్యలో నా పాదాన్ని నిలుపుతాను. బలరాముని యొక్క పాదము నిలిపాడు అంటే కనుక భూమాత కూడా తట్టుకోలేదు అతని యొక్క భారాన్ని. అట్లాంటి పరాక్రమం బలరాముడు. అద్య నిష్కౌరవామేక కరిష్యామి వసుంధరాం. వసుంధరాం ఈ భూమి మీద నిష్కౌరవం కరిష్యామి. ఏకః నేనొక్కణ్ణే, ఈరోజు నేనొక్కణ్ణే వసుంధరాం నిష్కౌరవాం కరోమి, భూమి మీద కౌరవులు లేకుండా చేసేస్తాను. అంటే కౌరవులు అంటే కురువంశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అర్జునుడికి వంత పాడేటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళనందరినీ ఈ భూమి మీద లేకుండా చేస్తాను, నేను ఒక్కడిని చాలు. అద్య నిష్కౌరవామేక కరిష్యామి వసుంధరాం నహి మే మర్షణీయో అయమర్జునస్య వ్యతిక్రమః. అయం అర్జునస్య వ్యతిక్రమః, ఈ అర్జునుడి వ్యతిక్రమః. నహి మే మర్షణీయో అయం, నాకు ఎదురు చెప్పేటువంటి వాడు ఈ అర్జునుడి యొక్క నా బలానికి సాటి వచ్చేటువంటి వాడు కానీ ఈ భూమి మీద ఎవరూ లేరు. ఈ అర్జునుడు చేసినటువంటి పనికి నా మర్షణీయ, గర్వించదగిందో సాహసోపేతమైనదో కాదు, ఇది చాలా భిన్నమైనటువంటి గౌరవించదగినటువంటి కార్యం చేయలే అర్జునుడు. కాబట్టి అర్జునుని తిరస్కరించడమే మన తక్షణ కర్తవ్యం అని చెప్పి నిర్ణయించుకున్నాడు ఇక్కడ బలరాముడు. తం తథా గర్జమానం తు మేఘదుందుబి నిస్వనం. మేఘదుందుబులు, మేఘాల మధ్య ఆ ఉరుములు పిడుగుల యొక్క నిస్వనం, ఆ ధ్వని ఎలా ఉంటుందో, గంభీరమైనటువంటి నాదం ఎలా ఉంటుందో, ఆ విధంగా గర్జమానం, ఆ విధంగా గర్జిస్తున్నాడు అక్కడ బలరాముడు సభలో అందరికీ తన పౌరుషాన్ని ప్రదర్శిస్తూ. ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి బలరాముడి యొక్క వాక్కులని సభాసదులందరూ కూడా అంగీకరిస్తున్నారు. అన్వపద్యంతతే సర్వే, అన్వపద్యంత అంటే అనుసరించడం, బలరాముని యొక్క వాక్కులని అంగీకరించడం. అన్వపద్యంతతే సర్వే భోజవృష్ణి అంధకాస్తథా. భోజవృష్ణి అంధక వంశీయులైనటువంటి యాదవ వీరులందరూ కూడా బలరాముడి యొక్క ఆ వాక్కులని అన్వపద్యంత అనుసరించారు. భేష్ భేష్, ఇది కరెక్ట్, ఇలాగే చేద్దాం ఇలాగే చేద్దాం అనుకుంటూ వంత పాడారు తప్ప శ్రీకృష్ణుడి సలహా ఏంటి అనేటువంటిది ఇంకా వినల. ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడి యొక్క ప్రతాపం ఏంటో చెప్పి, ఇలా చేస్తే మనం ఎలా ఉంటాం అనేటువంటి ఒక అద్భుతమైన కారణాలు చెప్పి, గౌరవంగా ఇప్పుడు అర్జునుని సుభద్రతో పాటుగా తీసుకొచ్చి కన్యాదానం చేయడం తప్ప వేరే మార్గం లేదు అని కూడా చెప్పేస్తాడు. ఆ తర్వాత సుభద్రార్జునులు ఇద్దరు క్షేమంగా హస్తినాపురానికి, అంటే వాళ్ళ యొక్క ఇంద్రప్రస్థం నివాసమైనటువంటి ఖాండవ వనానికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అది రేపటి భాగంలో మనం 245వ అధ్యాయంలో రేపటి నుంచి ప్రవచించుకుందాం. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి సుభద్రాహరణ పర్వణి 44.2 అధ్యాయ సమాప్త. 244 అధ్యాయాలు సమాప్తమైనవి. సమాప్తం చ సుభద్రాహరణ పర్వ అన్నారు ఇక్కడ. ఇంతటితో సుభద్రాహరణ పర్వం సమాప్తమైపోయింది. వివాహ పర్వం తర్వాత వివాహ ఘట్టం ఇంకోటి ఉంది. వాళ్ళిద్దరు వివాహం చేసుకుని అక్కడ ఖాండవప్రస్థం వెళ్ళటం, అభిమన్యుడు జన్మించడం అనేటువంటిది రాబోయే అధ్యాయాల్లో జరుగుతుంది. అభిమన్యుడు, సుభద్రార్జునుడి అభిమన్యుడు జన్మించడం. 10,616 శ్లోకాలు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం.